రేవంత్ రెడ్డి పరిస్థితి వాళ్ళ చూస్తుంటే నాకు ఇప్పుడు పంచతంత్రంలోని ఒక కథ యాదికి వస్తుంది ఓ నక్కకి ఊర్ల మన అడవిల ఆహారం దొరకక ఊర్లకి వచ్చిందట వచ్చి అది దోబీ ఘాట్ల దగ్గర తిరుగుతున్నది తిరుగుతూ తిరుగుతూ అక్కడ వాళ్ళు తెల్లబట్టలకు నీలిమందు వేస్తారు కదా ఆ నీలిమందు కలుపున్న తొట్టిలో పడ్డది ఆ నక్క పోయి పడంగా దానికి మొత్తం నీలం రంగు అంటుకున్నది ఆ నీలం రంగుతోనే అది అడవిలోకి పోయింది పోగిన అడవి జంతువులన్నీ ఇదేదో కొత్త జంతువు అనుకొని భయపడ్డాయి ఎందుకంటే నీలం రంగులో ఉండదు కదా నక్క ఇదేదో బ్లూ కలర్లో ఉన్నది ఇదేంది అని చెప్పి అన్నీ భయపడ్డాయి భయపడంగానే ఆ నక్క కూడా ఇదేదో మంచి ఉందని చెప్పి నేను దేవుడు పంపించిన దూతను నేను మీ కొత్త రాజును మీరందరూ ఇవాళ నుంచి నేను చెప్పినట్టు వినాలి అన్నది అంటే పాపం అన్ని భయపడ్డాయి అన్ని జంతువులు ఈ నక్క చెప్పినట్టు వింటున్నాయి ఇక అది ఇష్టమైనట్టు తిడుతున్నది పండవేటి తొక్కుతా చీరతా లాగులో తొండలు ఈడుస్తా ఇదని దాని ఇష్టం ఉన్నట్టు తిడుతున్నది దాని ఇష్టం ఉన్నట్టు అది తిడుతున్నది బానిసత్వం చేయించుకుంటున్నది వాటి కూడా అవి పాప ఆహారం సేకరించి తెచ్చి దీనికి పెడుతున్నాయి బాగా దింట్లో దుఃఖలాగా తయారైంది చివరికి ఏమైందంటే ఇక దీని పీడ పడలేకపోతున్నాయి దీని పీడ ఎట్లా విరగడవుతుందిరా అని ఎదురు చూస్తున్నాయి ఒకసారి సభ పెట్టింది ఇవాళ అసెంబ్లీ పెట్టినట్టే సభ పెట్టి అన్నింటినీ రమ్మన్నది రమ్మంటే అన్ని వచ్చినాయి వచ్చిన తర్వాత ఇది గంభీరమైన ఉపన్యాసం మొదలుపెట్టింది ఆ ఉపన్యాసం వినలేక అవి చెవులు మూసుకున్నాయి ఎట్లరా బాబు దీనికి విముక్తి అనుకుంటుండగా మెల్లగా వానవడు శురు అయింది ఆ వానకు మెల్లగా ఏమైపోయిందంటే ఈ నీలం మందు మొత్తం కరిగిపోవుడు ప్రారంభమైంది అప్పుడు జంతువులన్నీ కూడా తేరిపార చూసేవరకు దాని అసలు స్వరూపం బయటపడ్డది ఒకటి ఇది దాకా మనం చూసిన నక్కనేరా దీని దగ్గర దాకా యాభై లక్షల రూపాయల బ్యాగులే ఉండే ఇప్పుడు ఇది కోట్ల రూపాయల బ్యాగులు తయారు చేసుకుంటున్నది ఈ కోట్ల రూపాయల బ్యాగులు చేసేదాన్ని చూసి మనం ఇంకేందో అనుకున్నాము మీకు గుర్తుంది కదా మొన్న అసెంబ్లీలో బ్యాగ్ ఇచ్చిండ్రు ఆయనకు బడ్జెట్ బ్యాగు బడ్జెట్ బ్యాగ్ ఇస్తే దాన్ని వెనక ముందు చూసుకుంటున్నాడు ఆయన వెనుక నుంచి పాట పెట్టిరు గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి ఎదలోపల మూలను నిద్రించు జ్ఞాపకాలు అని పెట్టారు మనోళ్ళు కరెక్ట్ పెట్టారు అట్లా నీలం రంగు కరిగిపోగానే జంతువులు అన్నిటికి అర్థమైపోయింది అది నక్క అని ఇక తర్వాత ఏం జరిగిందో నేను చెప్పాను మీకు ఇవాళ రేవంత్ రెడ్డి రంగు కూడా అట్లనే కరిగిపోతున్నది